హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు my village channel. ఈరోజు మా ఇంట్లో మట్టి వినాయకుడిని చేస్తున్నాం. పొద్దున్నే వెళ్ళి రాగడి మట్టి తీసుకొచ్చిన. ఇవాళ ఆల్రెడీ ప్రొద్దున్న నుంచి అలా వర్షమే ఉన్నది. ఏంటంటే ఇక అసలు ఇవాళ వర్షం పడదు కావచ్చు అనుకున్నాం, కానీ ఇవాళ ఇక వినాయకుని పెడుతున్నాం. వినాయకుని పెట్టిన రోజే వర్షం స్టార్ట్ అయింది. ఇక రాగడి మట్టి తీసుకొచ్చిన తీసుకొచ్చిన తర్వాత ఆల్రెడీ మా మా పప్పి ఆల్రెడీ చేయమని అన్నాక ఇదివరకు ఎప్పుడో చేసింది, అంతకుముందు పోయిన సంవత్సరం చేసింది చేసింది కానీ ఇప్పుడు కూడా చేయనా అని అని అంటే సరే డాడీ అని స్టార్ట్ చేసింది. మంచిగానే చేస్తుంది మెల్లమెల్లగా. ఇక చూడాలి ఎంత మంచిగా చేస్తుందో. ఎందుకంటే చాలా వరకు ఇక మట్టి వినాయకులు చేసుకుంటే బాగుంటుంది కదా, ఎందుకంటే పర్యావరణం కూడా మంచిగా ఉంటుంది. అందరూ మట్టి వినాయకుని ఎక్కువ చేయడానికి ఎవరు ఎక్కువ శాతం ఎవరు మొగ్గు చూపుతలేరు అందరు. ఎందుకంటే ఈ కలరింగు కెమికల్ ఇదే ఎక్కువ నడుస్తుంది. కానీ ఏంటంటే మట్టి వినాయకుడి వల్ల కూడా ఎందుకంటే పర్యావరణం కూడా మంచిగా ఉంటుంది కాబట్టి అది కూడా బాగుంటుంది. ఇంటికాడ ఎందుకంటే మనం చిన్న వినాయకుడిని పెట్టుకుంటాం కాబట్టి మట్టి వినాయకుడిని పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఆ ఆనందం అనేది వేరే ఉంటుంది కాబట్టి మేము ఇక మట్టి వినాయకుడిని ఆల్రెడీ ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకుడు ఆల్రెడీ చేసుకొని మట్టి తీసుకొచ్చి చేసుకొని వినాయకుడిని పెడతాము. ఇక చూడాలి, మంచిగానే చేస్తుంది మా పప్పి ఆల్రెడీ. మా మా చిన్న పాప కూడా ఆల్రెడీ జున్ను, మా చిన్న పాప కూడా చేస్తుంది. డాడీ నేను చేస్తాను నేను చేస్తాను అంటే ఇక పక్క పొంటి ఇక మెల్లగా వేరే గిందంతా కొంచెం ఆల్రెడీ మట్టి కల్పించిన మట్టి కల్పించింది. ఇక మెల్లగా చేస్తుంది. ఏమో తయారు చేస్తుంది, చూడాలి ఏం చేస్తుందో. ఇక మళ్ళా అద్దన్నాం అనుకో మళ్ళీ ఏడుస్తుంది. ఇక అందు గురించి అని సరే ఓకే ఇక చెయ్యి నాని నువ్వు కూడా ఒకటే అని చెయ్యి అని అన్నాక మెల్లగా సైలెంట్ అయింది. అంతకుముందు స్టార్టింగ్ వద్దన్నాక కొద్దిగా ఏడిచింది. ఏడిచినాక ఇక వట్టిగా మళ్ళీ పండుగ రోజు కదా ఎందుకు ఏడిపించుడు అని సరే నాని నువ్వు కూడా ఒకటి చిన్నది అన్న అందు గురించి ఇక మెల్లగా ఇక ఏడతలేదు, ఇక కాముష్ అయిపోయింది. ఏమైనా చెయ్యమని ఆల్రెడీ ఇస్తే సైలెంట్గా ఉంటుంది, ఇక లేకపోతే మళ్ళీ ఇక ఎట్లనో పెడుతుంది ఫేసు. ఇక అందు గురించి సరే ఓకే చెయ్యి అని ఆల్రెడీ ఇచ్చిన. ఇక మా పెద్ద పాప ఆల్రెడీ మా పప్పి ఆల్రెడీ ఆ వినాయకుడిని చాలా వరకు ఇక మంచిగానే రెడీ రెడీ మంచిగానే రెడీ చేస్తుంది.